Hello అండి, ఈరోజు అయితే మనం Arya కలెక్షన్స్కి వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి గౌరెల్లి దగ్గర ఉంటుందండి, తారామతిపేట అంటారు. సో అక్కడ ఉంటుంది. ఇంతకుముందు అయితే ఒక వీడియో పెట్టానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో. వీళ్ళ దగ్గర sarees చాలా బాగుంటాయండి. బట్ నా సజెషన్ ఏంటంటే వెళ్ళి చూసి తీసుకోండి అనేది నా సజెషన్. వీళ్ళ అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, లేదంటే అడ్రస్ చూసి వెళ్ళండి. వీళ్ళ దగ్గర sarees చూసారు కదా, మనమే పిక్ చేసుకోవచ్చు అండి sarees. sarees అన్నీ ఇలా ర్యాక్స్లో ఉంటాయి, చూసి తీస్తున్నారు, పడేస్తున్నారు. సో ఏంటంటే మనమే పిక్ చేసుకోవచ్చు మనకు నచ్చింది. జనరల్గా ఏంటంటే షాప్స్కి వెళ్తే మనం చూసుకోవడానికి ఆప్షన్ ఉండదు, ఇక్కడ మాత్రం మనం చూసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. వెళ్ళి చూసి తీసుకోండి. వీళ్ళ దగ్గర నుంచి fancy sarees దగ్గర నుంచి వచ్చేసి pattu sarees వరకు ఆల్ టైప్స్ ఆఫ్ sarees ఉంటాయి. చూసారు కదా, పెళ్ళికి వచ్చారండి వీళ్ళు. అండ్ వీళ్ళు వచ్చేసి చూసారు కదా, వీళ్ళు కూడా sarees కోసం వచ్చారు. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వచ్చారంట, బాగున్నాయని చెప్పేసి ఫ్రెండ్స్ రిలేటివ్స్ని తీసుకొని చాలామంది వస్తున్నారు. సో మీరు కూడా ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి ఇది, లైక్ షేర్ చేయడం వల్ల కూడా. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Arya కలెక్షన్స్కి వచ్చామండి. మనం ఇంతకు ముందు అయితే వీడియో చేసాం కదా, ఈ రోజు కూడా sarees చూద్దామండి. ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ చూస్తుంది అయితే fancy sarees కలెక్షన్ అండి. సో fancy sarees అంటే ఇవి మొత్తం కూడా మనం చూపించేటట్టుగా లేదు, అందరూ కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ మీకైతే కొన్ని అయితే చూపిస్తానండి. ఇదిగోండి, వీటి ప్రైసెస్ అయితే ఇంకా నాకు కరెక్ట్గా తెలియదండి. బట్ ఏంటంటే మీరు ఇన్స్టాగ్రామ్లో Arya collections అనే పేజ్ చూస్తే అయితే మీకైతే ఈ sarees అన్నీ కూడా మీరు ప్రైసెస్తో సహా తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా fancy sarees అండి. ఈ సెక్షన్ అంతా కూడా మొత్తం కూడా fancy sarees అండి. మనం లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది కాబట్టి. చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఇప్పుడు టైం లెవెన్ అయిందండి. లెవెన్కి ఇంత క్రౌడ్ ఉంది. ఇంకా వచ్చే కొద్దీ టైం పెరిగే కొద్దీ కూడా క్రౌడ్ పెరుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఒక saree అనేది ఏం లేదు. ఇవన్నీ కూడా fancy sarees అండి. ఈ షెల్ఫ్స్ లో ఉన్నవి కూడా అవే. మీకు కొన్ని అయితే చూపిస్తానండి నేను. ఇదిగోండి,
New trendy Banaras georgette.
ఇదిగోండి, ఇవి వచ్చి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న sarees అండి, బనారస్ జార్జెట్ sarees ఇవన్నీ కూడా. చూస్తే దీని ప్రైస్ ఎంతండి? దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ అండి. బట్ మనం చూస్తే ఇదైతే టూ థౌజండ్ saree లాగా లేదు చూడండి. దీని నియర్గా మనకి వచ్చేసి five thousand six thousand saree అండి. మనకి ఆర్య కలెక్షన్స్లో వచ్చేసి టూ థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది చూడండి saree అయితే. ఇలాంటి చాలా sarees అయితే ఈ సెక్షన్లో చాలా ఉన్నాయండి. అన్నీ కూడా మనకి చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. మీకు ఎగ్జాంపుల్ ఒక saree అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే అన్నీ చూపించాలంటే టైం సరిపోదు అండ్ క్రౌడ్ కూడా చాలా ఉంది కాబట్టి మనకి టైం అయితే సరిపోదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ షెల్ఫ్స్ ఫుల్ ఆఫ్ sarees ఉన్నాయండి. అండ్ కింద కూడా చూసారు కదా, ఎవరికి వాళ్ళు చూసైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మట్కా సిల్క్ saree అండి. చూస్తున్నారు కదా saree అయితే మట్కా silk saree. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ అండి. ఇదే మీరు బయట చూసుకుంటే కనుక మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో ఉంటాయండి sarees అన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇవన్నీ కూడా మీరు బయటకు వెళ్తే కనుక చాలా ఎక్కువ రేట్స్లో ఉంటాయండి. ఇది వచ్చేసి జార్జెట్ saree అండి. చాలా ఈజీగా క్యారీ చేసేలాగా ఉందండి, ఫాలింగ్ మెటీరియల్ ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్. ఇది బ్లౌజ్. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు. అండ్ sarees చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి. ఇంకా టైం పెరిగే కొద్దీ క్రౌడ్ కూడా పెరుగుతుంది. మేము అందుకని తొందరగా వచ్చాము. బట్ ఏంటంటే క్యాజువల్గా వచ్చామండి మేము. బట్ ఇక్కడ sarees చూసి నేను యూట్యూబ్ చేస్తాను కదా అని చెప్పేసి మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో అనే ఉద్దేశంతో నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి చికెన్ కర్రీ జార్జెట్ sarees అండి. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అండి. చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉందో saree. మనకి పైన వచ్చేసి ఒక చిన్న బార్డర్ వచ్చింది అండ్ కింద వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. చాలా గ్రాండ్ లుక్ ఉందండి saree అయితే. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అండి. ఇది
Madam designer Linen silk Mangalagiri linen silk.
Mangalagiri. ఇది వచ్చేసి లెనిన్ silk sarees అండి. చూసారు కదా, లెవెన్ హండ్రెడ్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి కలంకారీ ప్రింటెడ్లో అయితే మనకి బ్లౌజ్ వచ్చింది. అండ్ saree చూసారు కదా, ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్. ఇవే sarees బయట మనకి fourteen hundred, fifteen hundred, two thousand వరకు కూడా అమ్ముతున్నారండి. ఇది ఏంటంటే ఆర్య కలెక్షన్స్ వాళ్ళ దగ్గర చాలా తక్కువలో ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ పేజ్ కూడా వీళ్ళది ఫాలో అవ్వచ్చండి, ఆర్య కలెక్షన్స్ అని. దాంట్లో జనరల్గా ఏంటంటే మనకి ప్రతి saree కూడా చూపిస్తూ ఉంటారు. మీరు వాళ్ళ పేజ్ని ఫాలో అవ్వండి, ఇంతకంటే ఎక్కువ sarees అయితే వాళ్ళు చూపిస్తారు. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఈ sarees ఇంత తక్కువ ప్రైస్లో ఆర్య కలెక్షన్స్ తప్పితే ఇంకెక్కడ రావండి. నేనేంటంటే క్యాజువల్గా పర్చేస్ చేసుకోవడానికి వచ్చాను. అండ్ వచ్చిన తర్వాత వీళ్ళని వీడియో తీసుకుంటానని చెప్పేసి నేను అడిగానండి. ఎందుకంటే ఇది అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవ్వాలని చెప్పేసి నేను అయితే వీడియో తీయడం జరిగింది. ఇంతకుముందు మనం ఒక వీడియో చేసామండి. చాలా మంది అంటే నాకు కరెక్ట్గా అడ్రస్ రావట్లేదు అని అంటున్నారు. బట్ ఏంటంటే ఇది కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి అడ్రస్. మేము తీసినప్పుడు ఏంటంటే క్యాజువల్గా తీసాం కాబట్టి మేము రోడ్డు బోర్డు అవన్నీ ఏం తీయలేదు. ఈ రోజు అయితే మీకు బోర్డుతో సహా చూపించాను కాబట్టి మీరు ఎవరైనా నచ్చినట్లయితే ఇక్కడికి వచ్చేసి తీసుకోవచ్చు. అండ్ వీళ్ళది ఆన్లైన్ కూడా ఉందండి, ఆర్య కలెక్షన్స్ అనేసి, దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. అండ్ నెక్స్ట్ sarees చూద్దామండి. చూసారు కదా బనారస్ saree ఇది వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ టైప్లో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్. అండ్ ఇంకో saree చూద్దాం. కతాన్ silk saree అండి. saree అయితే చాలా బాగుంది చూడండి. మనకు వచ్చేసి లావెండర్ కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. ప్రైస్ కట్ చేయమ్మా ఒకసారి. ప్రైసింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. saree అయితే చాలా బాగుంది చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంది, ఈజీగా క్యారీ చేయడానికి బాగుంది sarees. ఇదే saree బయట చూస్తే మనకి three thousand five hundred four థౌజండ్కి తక్కువ రాదండి. మీరు ఏ షాప్లో అయినా చూడండి, నేను చేసిన వీడియోస్లోనే చాలా తేడా ఉంది. అండ్ నెక్స్ట్ saree చూద్దాం. డోలా silk saree అండి. చూస్తున్నారు కదా, చాలా క్రేప్ అండి. క్రేప్లో ప్యూర్ డోలా silk saree. saree అంతా కూడా మనకి ఇలాగా బుట్టి డిజైన్లో వచ్చేసి అండ్ ఫ్లవర్స్ బంచెస్ అయితే వచ్చినాయి. saree అంతా మనకి మంచి పింక్ కలర్లో అయితే ఉంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇదిగోండి.
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ చూస్తున్నారు కదా, ఇవే sarees బయట మనకి four thousand four thousand five hundred వరకు కూడా అమ్ముతున్నారు. So next saree light lavender colour with pink border అండి. ఇది వచ్చేసి కుబేరా పట్టు sarees, లైట్ వెయిట్ pattu sarees అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇలాగ బార్డర్ వచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ అండి. టూ థౌజండ్లోనే ఇంత మంచి saree ఉంది చూడండి. ఇవే మీరు బయట తీసుకుంటే చాలా రేట్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆర్య కలెక్షన్స్ లో మాత్రమే మీకు ఈ ప్రైసెస్ లో ఈ sarees అయితే దొరుకుతాయి. నెక్స్ట్ saree పట్టు saree అండి. మా దీని ప్రైస్ ఎంతమా? బనారస్ పట్టు saree చూడండి. ఇది వచ్చేసి పళ్ళు మొత్తం కూడా మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ అండి. ఇది వచ్చేసి డోలా అండి, డోలా సిల్క్. డోలా సిల్క్ లో మనకి రకరకాల sarees వచ్చినాయి. బట్ ఇంతటి మంచి saree అయితే మనకి దొరకలేదు చూడండి. చూస్తానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంది saree. Two thousand five hundred అండి దీని ప్రైస్ వచ్చేసి డోలాలో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి blouse. Two thousand five hundred అండి డోలా సిల్క్ లో క్రేప్ క్రేప్ మోడల్లో అయితే వచ్చింది చూడండి. నెక్స్ట్ అది చూద్దాం. ఇది వచ్చేసి మనకి బనారస్ ఖతాన్ పట్టు sarees అండి. దీంట్లో అయితే సెమీ పట్టులో కూడా వచ్చింది. బట్ ఇది ఏంటంటే ప్యూర్ పట్టు అండి. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ ప్రైస్ కి మీకు ఇంకెక్కడా కూడా ఇలాంటి sarees అయితే దొరకవండి. ఇదైతే నేను గ్యారంటీగా చెప్తాను, ఎందుకంటే నేనే చాలా షాప్స్ లో వీడియోస్ చేస్తాను కాబట్టి చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. హ్యాండ్ పర్పస్కి వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో వస్తుంది. చూస్తున్నారు కదా, కతాన్ ప్యూర్ పట్టు అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. Next set pure jute silk saree అండి. చూసాం కదా, saree అంతా కూడా మనకి ఆల్ ఓవర్ గా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అండ్ విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి. మనకైతే పైన పైన కింద కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ లో అయితే వచ్చింది చూడండి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైన్ లో వచ్చింది. saree అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. జూట్ silk saree అండి, ప్యూర్ జూట్ అండి ఇది.
అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసరికి మనకి త్రీ సైడ్స్ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ చూద్దామండి.